హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్ అండి. ఇది లంచ్కి, డిన్నర్కి ఎప్పుడైనా బాగుంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా చికెన్ ఫ్రై అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు రైస్ వచ్చేసి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏమీ చేయలేని టైం లేనప్పుడు క్విక్గా ఈజీగా 10-10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. అంత ఈజీగా అయిపోతుంది. అట్ the same time టేస్టీగా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ లేకుండానే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. తర్వాత దీంట్లో కరివేపాకు, మనం హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నాం కదా, కప్పు కరివేపాకు తీసుకోవాలండి. వేసుకుని ముందే క్లీన్ చేసి ఆరపెట్టుకుని పెట్టుకోండి. ఆ కరివేపాకుని కూడా బాగా ఫ్రై చేసేసుకుని రెండు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ చేసి పెట్టుకోండి పౌడర్ లాగా. మిక్సీ చేసి పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద మళ్ళీ ఒక బాండి పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో నేను చూపిస్తున్న మసాలాలు ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకుని 2-3 యాలకులు, కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక ఉల్లిపాయ కూడా చీలిక వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే వండి చల్లార్చి పెట్టుకోవాలండి రైస్ని. పొడి పొడిగా ఉండాలి రైస్ అనేది. మనం రైస్ ఐటమ్స్ ఏవి చేస్తున్నా సరే రైస్ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. వండి చల్లారి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసి కొంచెం అటు ఇటుగా కలుపుకోవాలండి, విరిగిపోకుండా. అది కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న కరివేపాకు పొడిని వేసేసుకోవాలి. దాంట్లోనే రుచికి సరిపడగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రైస్ ఒక కప్పు తీసుకున్నానండి, అంటే మీకు మెజర్మెంట్లో చెప్పాలంటే పావు కేజీ తీసుకున్నట్టు. పావు కేజీ రైస్కి నేను చెప్పిన కొలతలన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి మీకు. అవన్నీ వేసేసుకుని కొద్దిగా హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలండి రైస్ని మిక్స్ చేసుకున్న తర్వాత. దాంట్లో మీకు నచ్చితే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.